అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బ్రహ్మసముద్రం మండలం గుడిపల్లి గ్రామంలో మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ మమతమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం గ్రామీణ ప్రాంత ప్రజలు విశేషంగా ఆకట్టుకుంది. ఉదయమే గుడిపల్లి గ్రామం చేరుకున్న ఉచిత వైద్య శిబిర నిర్వాహక భక్త బృందం గురుదేవులు శ్రీ శ్రీ అన్వరానంద బాబా చిత్రపటానికి పూజలు నిర్వహించి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలో సుమారు 200 మందికి వైద్య పరీక్షలు చేసి మందులను ఉచితంగా అందజేశారు. రోగులకు రక్తపోటు, మధుమేహం పరీక్షలు కూడా నిర్వహించారు. సాటి మనిషికి సహాయం చేయటంలోనే మానవత్వం ఉందన్న శ్రీ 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 సద్గురు అన్వరానంద బాబా స్ఫూర్తితో ప్రతి నెల రెండవ శనివారం మారుమూల గ్రామాలను ఎంపిక చేసుకుని ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించడం హర్షణీయమని డాక్టర్ రాజేష్ పేర్కొన్నారు.
రాత్రి వేసుకుంటే ప్యాకెట్ మళ్ళా ఒక ప్యాకెట్. ఇది పొద్దున రాత్రి లోపల వెయిట్ ఉంది.
నవ్వ
అదే కదా మీరు చంద్రబాబు
సన్న గుళ్ళు వేస్తుంది నవ్వు.
ట్రస్ట్ ఆధ్వర్యంలో మమతాజీ ఆశీస్సులతోన మన కళ్యాణదుర్గం అనంతపూర్ నుంచి వచ్చినటువంటి ట్రస్ట్ సభ్యులకు ముఖ్యంగా మా వైద్య సిబ్బంది నమస్కారాలు తెలుపుతున్నామండి.
స్టెథోస్కోప్ వేసుకోండి కొంచెం.
ఈరోజు ప్రతి మంత్ కూడా మనకి ప్రతి సెకండ్ సాటర్డే కూడా మన సభ్యులు ఎక్కడో చోట రిమోట్ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూ ఉంది.
ఓకే, సరే, అండర్స్టాండ్. అట్లా
ఈ కార్యక్రమంలో కూడా పలు మార్పులు జరుపుకుంటా వచ్చి, అంటే మనం ప్రజలకు చేరువయ్యే విధంగా, అలాగే వాళ్ళకి మెడిసిన్స్ కూడా సప్లై చేసి వాళ్ళ బాగోలు చూసి పొద్దున్నేనే మనం వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నాము. ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా ట్రస్ట్ వాళ్ళకి మా వైద్య శాఖ నుంచి ఖచ్చితంగా సహాయ సహకారాలు ఉంటాయి. ఇంకా చాలా రిమోట్ విలేజ్లు మనము ఇంకా పోయి సర్వీసులు అందించాలనేసి కోరుకుంటున్నాను. Thank you అండి.
నేను తిరుపతిలో ఇప్పుడే ఎంబీబీఎస్ చదువుకొని ఇప్పుడు అయిపోగొట్టుకొని ఇక్కడికి వచ్చాను. SARVADHARMA NILAYAM ఆశ్రమం శ్రీ శ్రీ అమ్మవారు మమతా అమ్మవారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
పని మేము చేస్తాం సార్, మా ఊరికి రావాలి సార్ మీరు అంటే మేము అడిగినాం. వచ్చినారు సార్, మీకు సంతోషంగా తృప్తిపరిచినాము. మీరు వచ్చిన దానికి మాకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈరోజు వైద్య ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
దగ్గర
స్వామి.